Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే L1లో ఉన్న వారికి 5 లక్షల రూపాయల ఇళ్లను మంజూరు చేసింది. అంటే సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి ఎవరైతే మనకు ఎదురు చూసారో వారందరికీ కూడా మనకి ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా L1లో ఉన్న వారికి మనకు సొంత స్థలం ఉంటే చాలు, వారికి ఇల్లునైతే కేటాయించుకోవడానికి మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి చాలామంది ఇక్కడ ఇల్లు నిర్మించుకోవడానికి ఆసక్తి చూపిన వారందరికీ కూడా L1లో చోటు కల్పించి వారందరికీ కూడా ఇల్లునైతే పంపిణీ చేశారు. మరి ఇక్కడ రెండోదిగా చూసుకుంటే L2 కిందకి ఎవరైతే వచ్చారంటే సొంత స్థలము ఇల్లు లేకుండా ఎవరైతే ఉన్నారో వారికి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే కేటాయించారు. మరి ఇప్పటికే L1లో ఉన్న వారికి ఇల్లునైతే ఇస్తే డబుల్ బెడ్రూమ్ ఉన్న వారికి ఈ నెల 10వ తారీఖు 15వ తారీఖు నుంచి కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళనైతే పంపిణీ చేయబోతున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి మనకు ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల ద్వారా లబ్ధి జరుగుతుంది, మరి L2లో ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను ఎక్కడ ముందుగా పంపిణీ చేస్తారు, లిస్ట్లో పేరు ఎలా చెక్ చేసుకోవాలి, ఫైనల్ లిస్ట్ అనేది విడుదలైపోయింది, మరి ఫైనల్ లిస్ట్లో ఎలా చెక్ చేసుకోవాలి లిస్ట్లో పేర్లు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. చివరి వరకు చూడండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఇప్పటికే మనకు లబ్ధిదారులందరికీ కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక లబ్ధిదారులంతా కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధి పొందాలి అని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఇందులో భాగంగా ముఖ్యంగా 3 కేటగిరీలుగా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులను విభజించడం జరిగింది. ఇందులో 3 కేటగిరీల్లో భాగంగా మొదటి కేటగిరీ కింద ఎవరైతే మనకు ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు ఉన్నారో వారికి సొంత స్థలం ఉంటే చాలు ఇల్లు కట్టుకోవడానికి వారికి ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లను అయితే మంజూరు చేశారు. ఇక సొంత స్థలం ఉన్నటువంటి వారికి మనకు ఇల్లు కట్టుకోవడానికి 400 చదరపడుగుల నుంచి 600 చదరపడుగుల వరకు కూడా పర్మిషన్ ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం. కానీ కొంతమంది ఏం చేశారంటే 400 చదరపడుగుల నుంచి 600 చదరపడుగులు దాటి ఇల్లు నిర్మించుకున్నారు. మరి అటువంటి వారికి బిల్లు రాదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పేసింది. మన గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా మీకు ఇల్లు రాదని చెప్పేసి ఆయన ఇప్పటికే ప్రకటించేశారు. మరి ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు రావాలంటే ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే మనకు 400 నుంచి అంటే 500 చదరపడుగుల లోపు ఉంటేనే ఇందిరమ్మ ఇల్లు వస్తుంది. దాంతో మనకు 5 లక్షల రూపాయల బిల్లు కూడా వస్తుందన్నమాట. మరి ఈ విధంగా మనకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి ఇక్కడ ఇళ్లను మనకు పొందడానికి ప్రభుత్వం అవకాశం కల్పించి దాదాపు 70,000 మంది బేస్మెంట్ పూర్తి చేసుకున్నారని, ఈ బేస్మెంట్ పూర్తి చేసుకున్న వారందరికీ కూడా L1లో ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకి ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు అయితే మంజూరు చేశారు. వాళ్ళంతా కూడా ఇక్కడ మీరు ఫోటోలో చూస్తున్నట్లు ఆ విధంగా వాళ్ళు ఇల్లు నిర్మించుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఆ విధంగా ఇల్లు నిర్మించుకోవడం కూడా జరిగిందనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విధంగా ఎవరైనా ఇంకా L1కు దరఖాస్తు చేసుకుని ఉంటే వాళ్ళు ఈ విధంగా మీరు ఇల్లు కట్టుకోవచ్చు పైన చూపిస్తున్న విధంగా. మరి మీకు విడతల వారీగా 5 లక్షల రూపాయలను అయితే ఇస్తుందన్నమాట. మరి ఇక డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం చూస్తున్న వారందరికీ కూడా ప్రభుత్వం ముఖ్యంగా GHMC పరిధి నుంచి కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను అయితే పంపిణీ చేయబోతోంది. మరి GHMC పరిధిలో మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా లేదా అని చెప్పేసి తెలుసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా లేదా అని చెప్పి తెలుసుకోవడానికి మీరు మీ ఫోన్ ద్వారానే చెక్ చేసుకోవడానికి ఆప్షన్ కూడా ఇచ్చింది. ఇప్పటికే మనకు ఫైనల్ లిస్టులు అనేవి వచ్చేసినాయి, అర్హుల జాబితాలు. ఇవి పంచాయతీ సెక్రటరీ గారిని అడిగితే మీకు ఈ ఫైనల్ లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళు సెక్రటరీ గారు అయితే చెప్తారు మీకు లిస్టు కావాలంటే. మరి ఆ లిస్టులో మీ పేర్లు ఉంటే కనుక తప్పకుండా మీకు అందరికీ కూడా ఏమవుతుందంటే ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఇక మనం లేట్ చేయకుండా అర్హుల లిస్టులో పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవడానికి కూడా మనకు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. కాబట్టి ఈ అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అని చెప్పేసి కూడా మీరు మీ ఫోన్లోనే నేను ఇక్కడ చూపించినట్లుగా మీరు చెక్ చేసుకుంటే కనుక మీకు ఈ ఇల్లు వస్తుందా రాదా అని చెప్పేసి తెలిసిపోతుంది.
ఇందిరమ్మ ఇండ్లు పథకానికి సంబంధించి మీకు ఇప్పటికే ఫైనల్ లిస్టులు అందుబాటులోకి వచ్చేసాయి. మరి ఈ ఫైనల్ లిస్టులో మీ పేరు ఉందా లేదో తెలుసుకోవడానికి పంచాయతీల వారీగా కావాలంటే మీ గ్రామంలో ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీ గారిని అడిగి ఆయన లాగిన్లో మీకు లిస్ట్ అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. లేదు మేము L1లో ఉన్నామా, L2లో ఉన్నామా, L3లో ఉన్నామా చెక్ చేసుకోవాలంటే ఇక్కడ మీరు ఈ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. లేదు మీరు మీ ఫోన్లోనే క్రోమ్లోకి వెళ్ళి ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి సెర్చ్ చేస్తే చాలు, మీకు ఈ విధంగా లింక్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ విధంగా అయిన తర్వాత మీకు ఇక్కడ మోర్ అని కనిపిస్తుంది కదా, ఈ మోర్ పైన మీరు క్లిక్ చేయాలి. నేను గత వీడియోలో కూడా మీకు చెప్పాను. ఇక్కడ అప్లికేషన్ సెర్చ్ అని ఉంది, దీనిపైన క్లిక్ చేసి ఈ అప్లికేషన్ సెర్చ్లో 4 రకాలుగా మీరు సెర్చ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా రాష్ట్రంలో పేదలు ఎవరు ఉండకూడదు, ఇల్లు లేనటువంటి పేదలు ఉండకూడదు, వారికి తప్పకుండా మనం సాయం చేయాలని చెప్పి ప్రధాని మోదీ గారు ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా వారికి లబ్ధిని అయితే చేకూరుస్తూ ఉన్నారు. మరి
ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల ద్వారా మనకు L1లో ఉన్న వారికి ఇప్పటికే మనకు 1,00,000 రూపాయలనైతే ప్రభుత్వం అయితే వేస్తూ ఉంది. ఇక L2లో ఉన్న వారందరికీ కూడా ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను అయితే కేటాయించబోతున్నారు. మరి 15వ తారీఖు పైన నుంచి కూడా, అంటే 15వ తారీఖు పైన నుంచి కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను కేటాయిస్తామని చెప్పారు. మరి ఇక్కడ ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. మీ ఫోన్ నెంబర్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. దీనిపైన క్లిక్ చేస్తే ఇక్కడ మీ ఫోన్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలన్నమాట. మీది ఏదైతే అది నెంబర్ ఎంటర్ చేయండి. లేదు మాకు ఫోన్ నెంబర్ లేదనుకుంటే ఆధార్ నెంబరు, ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. లేదా ఆధార్ కూడా లేదు, అప్లికేషన్ ఐడి అంటే మీరు ఈ ఇందిరమ్మ ఇండ్లకు దరఖాస్తు చేసుకున్నప్పుడు అప్లికేషన్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబరు. లేదా అది కూడా లేదంటే ration card number enter చేసి ఇక్కడ గో కనుక ఇట్లా క్లిక్ చేస్తే ఇట్లా అవుతుందన్నమాట. మీరు ఇక్కడ డీటెయిల్స్ అనేటివి కింద వచ్చేస్తుంది. నేను గత వీడియోలో చూపించాను మీకు అప్లికేషన్ ఒకరిది ఎంటర్ చేసి. మరి ఈ విధంగా మీరు చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు చెక్ చేసుకోవచ్చు. ఇక ఇందిరమ్మ ఇండ్లు అనేది మనకి ఎంత ఇంపార్టెంటో మనకు అందరికీ కూడా తెలుసు. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఎప్పుడు ఇండ్లు వస్తాయా అని చెప్పి లబ్ధిదారులంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరి వారంతా కూడా ఎదురు చూసినట్లుగానే ఇక్కడ ప్రభుత్వం ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధిదారులకు మేలు చేసేందుకు సిద్ధమైపోయింది. మరి ఈ యొక్క పథకం ద్వారా మనకు ఇందిరమ్మ ఇండ్లను పంపిణీ అయితే చేయబోతున్నారు. ఈ నెల 15వ తారీఖు నుంచి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారు. ఇప్పటికే L1లో ఉన్న వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేసింది. ఇందిరమ్మ ఇల్లు కింద L1లో ఉన్న వారందరికీ కూడా దాదాపు 60 నుంచి 70 వేల మంది ఇల్లును మొదటి ఫేజ్ పూర్తి చేశారంటే బేస్మెంట్ పూర్తి చేసిన వారందరికీ కూడా 1,00,000 రూపాయలను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి లిస్టులో పేరు ఉందా లేదా అని చెప్పేసి. లిస్టులో పేరు ఉంటే మీకు అందరికీ కూడా తప్పనిసరిగా మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు ఇందిరమ్మ ఇండ్లు కింద 5 లక్షల రూపాయల ఇల్లుతో పాటు ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మీరు లబ్ధి అయితే పొందండి అనమాట. మరి వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా.